అనగనగా భీమాపురం అనే గ్రామం చాలా అందంగా ఉండేది. అయితే భీమాపురంలో భీముడు అనే పెద్ద ఆయన ఉండేవాడు. అయితే అతడు ఆ గ్రామ పెద్ద. ఆ గ్రామ పెద్ద ఆ వయసు అయిపోవడం వలన ఆ బాధ్యతని కొడుకుకు అప్పజెప్పాడు ఆ భీముడు. అదే సంవత్సరం పెద్ద సంత జరిగింది భీమాపురంలో. భీముని యొక్క కొడుకు రాముడు బాధ్యతను తీసుకున్నాడు. ఇంకేముంది, ఆ ఊరి వారందరికీ న్యాయం జరిగేలా అందరికీ సమానంగా హక్కు ఉంటుందని చెప్పేసి అతడు ఆ సంత ఎలా జరుగుతుంది అని చెప్పేసి బయలుదేరుతాడు మన రాముడు. బయలుదేరిన రాముడు ముందుగా ఒక దుకాణం దారు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటాడు, ఏమయ్యా, నీకు అన్నీ సవ్యంగానే ఉన్నాయా? నీకు ఏదైనా సమస్య వస్తే నాతో చెప్పు, నేను పరిష్కరిస్తాను అని చెప్తాడు మన రాముడు. అదేవిధంగా ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే నాతో చెప్పండి, నా దగ్గరికి తీసుకురండి అని అంటాడు రాముడు. అంతట్లోనే మన రాముని యొక్క పనిబంటు వస్తూ ఉంటాడు. అతడే మన చండు. అయితే చండు అంటాడు, అయ్యా అయ్యా, ఇక్కడ ఒక అడవి అతను వచ్చి మూలికలు అమ్మడ అమ్ముతున్నాడు, దొంగతనంలా చేసేవాడిలా ఉన్నాడు, చూడండి అయ్యా, అతనితో మాట్లాడండి అని అంటాడు. అంతట్లోనే మన ఆ అడవి మనిషి అతని దగ్గరికి వచ్చి రాముడికి అంటాడు, ఈ సంతలో నేను తప్పకుండా ఈ మూలికలను అమ్ముతాను, లేదంటే నీ పైన మంత్రాలు వేసి తప్పకుండా నీ పైన దయ్యాలను పంపిస్తాను అని మన అడవి వ్యక్తి అని అంటాడు. అంతట్లోనే మనోడు అంటాడు, లేదండి లేదు, మీరు తప్పకుండా మూలికలు అమ్మవచ్చు అని భయంగా అంటాడు మన రాముడు. అని అని సరే, కానీ ఇక్కడ కాదండి, మీరు మూలికలు ఈ సంతలో ఉన్న ఒక మూలన కూర్చొని అమ్ముకోండి, పర్వాలేదు అని అంటాడు మన రాముడు. ఇంకేముంది, రాత్రి సమయం కాగానే రాముడు పడుకుంటూ ఉంటాడు. పైన చూస్తాడు, ఏం జరుగుతుంది, నాకు అస్సలు ఏం అర్థం కావట్లేదు, ఏదో ఏదోలా ఉంది అని అనుకుంటాడు రాముడు. అంతట్లోనే ఏదో శబ్దం వస్తుంది, దయ్యం శబ్దంలా వస్తుంది. అవునా అని అనుకుంటూ నిద్రలో పుచ్చుకొని ఉంటాడు మన రాముడు. రాముడు నిద్రలోకి జారగానే అక్కడి బయట ఉన్న ఓ అడవి వ్యక్తి మంత్రిస్తూ ఉంటాడు ఇంటి బయటన. అప్పుడే దర్వాజా తెరుచుకొని ఊ అని సౌండ్ వస్తుంది. ఆ శబ్దం విన్న మన రాముడు బయటకు వస్తాడు. అంతట్లోనే అమ్మో దయ్యం వచ్చింది, అక్క అదిగో అదిగో బంటు చెండు బంటు చెండు చూడు ఆ చెట్టుపై దయ్యం ఉంది అని అంటూ భయపడుతూ ఉంటాడు. ఇంకేముంది, ఎప్పటికీ ఆ దయ్యం కలలోనే దయ్యాన్ని చూస్తూ ఉంటాడు. అదిగో చూడు చెండు, దయ్యం నాకు ఒక్కొనికే కనబడుతుంది అనుకుంటాను, అతడు నాపై దయ్యం వేశాడు, నాపై మంత్రం వేసి దయ్యాన్ని పరప్పించాడు అని బాధపడుతూ ఆ బంటుకి చెప్తాడు. ఊరి ప్రజలంతా అతని గురించి మాట్లాడుకుంటారు. ఏమైంది రాముకి, ఈ విధంగా ప్ర ప్రవర్తిస్తున్నాడేంటి? అవును అని సీతయ్య ఇంకొకతడితో చెప్తూ ఉంటాడు.
రాము యొక్క స్నేహితులు కూడా ఆ ఊళ్ళో ఆ సమస్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రాము యొక్క చాలా చిన్ననాటి మంచి ఫ్రెండ్ వస్తాడు. వచ్చి ఆ సమస్యను మొత్తం వాళ్ళు మాట్లాడుకున్నది విని అతని యొక్క తెలిసిన వ్యక్తికి డాక్టర్కి పిలిపిస్తాడు. ఆ డాక్టర్ ఎవరో కాదండోయ్, మన రాముకి కూడా చాలా మంచి స్నేహితుడు. ఇంకేముంది, ఆ డాక్టర్ వచ్చి రాముతో మాట్లాడతాడు. డాక్టర్ వస్తూ వస్తూ చాలా నవ్వుతూ ఉంటూ ఉంటాడు. నవ్వి రాముతో అంటాడు, ఏమోయ్ రాము బాగున్నావా అని మాట్లాడతాడు. బాగున్నానులే, నువ్వెప్పుడొచ్చావురా అని అంటాడు మన రాము. నేనా అని, నేను ఇప్పుడే వచ్చాను, కానీ నీకేమైంది? ఇదంతా నాకు తెలిసింది, నేను కూడా ఓ మంత్రగాడినే, డాక్టర్నే కాదు మంత్రం కూడా వేస్తాను అని అంటాడు. అవునా అవునా అని మనోడు షాక్ అవుతాడు. సరేలే ఇంకేముంది, నేను నీ మంత్రాన్ని నయం చేస్తాను, అదేవిధంగా నీ దయ్యాన్ని పారదోలుతాను అని అంటాడు మన డాక్టర్. అంతటితో అతడు షాక్ అవుతాడు. అన్నీ సిద్ధం చేసుకొని మంత్రాలు చదివేసి ఓ మంత్రం వేస్తూ డాక్టర్ నిలబడి ఓం భీం పట్ స్వాహ అని అంటూ ఆ దయ్యాన్ని పారదోలుతాడు. అంతటితో ఆ దయ్యాన్ని చూడు అదిగో పారిపోయింది అని అంటాడు. అంతటితో నమస్కరిస్తూ నీకు చాలా ధన్యవాదాలు అని ఇద్దరు చాలా కుతూహలంతో డ్యాన్స్ చేస్తూ ఉంటారు.
అంతటితో ఆ డాక్టర్ ఆ బంటుకి అంటాడు, ఇలా నువ్వు అనుమానం ఎవ్వరికీ పుట్టించకూడదు, నువ్వు మనిషివేనా అసలు అంటాడు. ఇంతటితో తప్పులు ఒప్పుకొని మంచిగా ఉండు అంటాడు. సరేనయ్యా, నేను ఇప్పటి నుంచి ఎవ్వరికీ అనుమానం కలిగించను, అందరితో అందరూ బాగుండాలని అనుకుంటాను అని అంటాడు. ఇంకేముంది, మన డాక్టర్ అంటాడు, ఇలా అనుమానం అనేది ఒక ఊహ మాత్రమే, దయ్యాలు లేవు. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.